రవికుమార్ గారు చెప్పండి, ఈ modi భాష విన్న తర్వాత తాలిబొట్లు గుంజుకుంటారు, తర్వాత ఆస్తులకు సంబంధించి పంచుతారు, ఇంకోటి మన్మోహన్ సింగ్ మొత్తం వీళ్ళకు దేశం సంపదన అప్పచెప్పాలని చెప్పిండని చెప్పేసి అనేక అంశాలని modi ప్రస్తావించడాన్ని ఎట్లా చూడాలి?
గతంలో భారతదేశానికి సంబంధించిన ఏ ప్రధానమంత్రి కూడా ఇలాంటి భాషని వాడలేదు. ఇప్పటివరకు మనం అనేక మంది ప్రధానమంత్రులను చూసాం. ఇట్లా డైరెక్ట్గా ఎన్నికల ప్రచారంలో మతము, మెజారిటీ, మైనారిటీ, తాలిబొట్లు, ఈ ఈ మొత్తం కొత్త సిలబస్ని తీసుకొచ్చి ఇందులో దాడి చేయడం అనేది చూస్తున్నాం. ఇది కేవలం భారతదేశ చరిత్ర అవమానపడటమే కాదు, భారతదేశం పరువు ప్రతిష్టలు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు, మీడియా అందరూ గమనించినటువంటి పరిస్థితి. దీని మీద అందరూ ముక్కున వేలేసుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది మన భారతదేశానికి ఒక రకమైనటువంటి అవమానం. ఎందుకంటే ఒక అత్యున్నతమైన పదవి ఈ దేశానికి సంబంధించి ప్రధానమంత్రి పదవి. ఇంతవరకు ఏ ప్రధానమంత్రి కూడా ఈ టైప్ భాష మాట్లాడలేదు.
అంటే గతంలో ఇలాంటి భాష మనం వాట్సాప్లలో, ఫేస్బుక్ పోస్టులలో, అదే bjp ఫేస్బుక్ పోస్టులలో మనం చూసేటోళ్ళం. కానీ ఏకంగా ప్రధానమంత్రి మాట్లాడడం అంటే
అదే ఇలా ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో వీళ్ళ అనుయాయులు, వీళ్ళ సంఘ పరివారు మాట్లాడుతూ ఉంటారు. అది అన్అఫీషియల్గా విపరీతంగా మాట్లాడుతుంటారు. 370 ఆర్టికల్ అంటారు, ముస్లిం జనాభా అంటారు, క్రైస్తవ జనాభా అంటారు, మత మార్పిళ్ళు అంటారు. ఎన్ని జనరల్గా నిరంతరం కొన్ని వేల కొద్ది అబద్ధాలు ప్రతిరోజు వాట్సాప్లో వస్తూ ఉంటాయి. అవి ఒక స్థాయి నాయకుల వరకు మాట్లాడేవాళ్ళు, ప్రధానమంత్రి ఇంకో రకంగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు కొంచెం అఫీషియల్గా ఉన్న సమాచారాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నేరుగా వాళ్ళ యొక్క అటువంటి అబద్ధాల పరివారం ఏదైతే వాట్సాప్ సిలబస్ అని మనం అంటాము, వాళ్ళు అనే మాట మొత్తాన్ని కూడా, వాళ్ళ భాష మొత్తాన్ని కూడా ఇప్పుడు స్వయానా narendra modi గారే మాట్లాడటం అనేటువంటిదే చాలా ఆశ్చర్యాన్ని, ఒక రకమైన దిగ్భ్రాంతికి గురి చేస్తున్నటువంటి అంశం, ఆందోళనకరమైనటువంటి విషయం.
అంటే modi మాట్లాడిన దాంట్లో అబద్ధాలు కూడా ఉన్నాయా? అంటే మతం ఉందనేది జనరల్ గా మాట్లాడుతున్న అంశం, ఆ మతం విషయంలో అబద్ధాలను జోడించే మనం మాట్లాడినా modi?
ముస్లిం మీద జనాభా వాళ్ళు బాగా పెంచుతున్నారనే మాట మాట్లాడారు. జనాభా పెంచుతున్నట్టయితే భారతదేశానికి ఒక యంత్రాంగం ఉంది కదా, పాపులేషన్ సెన్సెస్ ఉంది, లేదు మొత్తం మీద కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ అని చెప్పి ఒక శాఖ ఉంది. దాంట్లో కూడా ఏ ఏ మతాల వారీగా ఎంత జనాభా అనేది ఉత్పత్తి అవుతా ఉంది, జనాభా పెరుగుదల రేటు ఎలా ఉంది, దాన్ని తెలుగులో సంతాన సాఫల్య వృద్ధి రేటు అని చెప్పి మనం అంటాం.
రీసెంట్గా అది కూడా వచ్చినట్టుంది, రిపోర్ట్ వచ్చినట్టుంది.
ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు వచ్చింది. కాబట్టి తన ఆధ్వర్యంలో ఉండేటువంటి, మోడీ గారి ఆధ్వర్యంలో ఉండేటువంటిదే ఇప్పుడు జనాభా లెక్కలు కావచ్చు, లేదా కుటుంబ సంక్షేమ శాఖ కావచ్చు, లెక్కలు వాళ్ళే కదా, అవన్నీ అందుబాటులో ఉన్నాయి కదా.
ఆయన దగ్గర ఉన్న దాంట్లో ఆ అఫీషియల్ లెక్కలతో మాట్లాడలేదు.
ఆయన అఫీషియల్ లెక్కలతో మాట్లాడితే చెప్పాలి ఆయన. తర్వాత ఆయన వివరణ ఇచ్చాడు కదా, ఏం చెప్పాలి ఆయన? నేను మాట్లాడింది కరెక్టు, అందరూ ఏదో నోరు పారేసుకుంటున్నారు చూడండి, ఇక కుటుంబ సంక్షేమ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్లో, ఇదిగో హెల్త్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇది ఉంది, నేను చెప్పింది కరెక్టు, ఇగో లెక్కలు ఇవి ఉన్నాయి అని చెప్పి మోడీ అన్న చెప్పాలి, లేదా మోడీ తరపున ఒకళ్ళతో పుచ్చుకుని ఆ పార్టీ ప్రెసిడెంటో లేకపోతే ఇంకొకళ్ళు చెప్పాలి కదా. ఆ టైప్ వివరం రాలేదు కదా. ఏమనాలి దీన్ని? లెక్కలు ఉంటే ప్రభుత్వ లెక్కలే చెప్పమంటున్నాం, మళ్ళీ ఏదో కొత్త లెక్కలు ఎవరో చెప్పమంటలేదు.
అంటే అసలు లెక్కలేంది మీ దృష్టిలో ఉన్నాయి అలాంటి లెక్కలు ఏమన్నా?
ఇప్పుడు జనాభా పెరుగుతుంది విపరీతంగా అని అంటున్నాడు. భారతదేశానికి సంబంధించి 10 ఏళ్లకు ఒకసారి జనాభా సెన్సస్ తీస్తారు. 71లో జరిగింది, 81లో జరిగింది, 91లో జరిగింది, 2001లో జరిగింది, 2011 కూడా జరిగింది. ఇట్లా చూస్తే మన దగ్గర 5 సార్లు జరిగినటువంటి జనాభా సెన్సెస్ 50 ఇయర్స్కి సంబంధించింది మన దగ్గర అందుబాటులో ఉంది. వికీపీడియాలో ఉంటుంది, భారతదేశానికి సంబంధించినటువంటి వెబ్సైట్లలో, అఫీషియల్ వెబ్సైట్లలో ఉంటుంది.
అఫీషియల్ పోర్టల్స్ లో ఉండదు.
అందులో స్పష్టంగా ఉంటుంది, ఏదన్నా ఒక మతం అబ్నార్మల్గా పెరుగుతుందా, మన జననాలు ఏమన్నా ఎక్కువగా ఉంటున్నాయా అనేటువంటిది ఉంటుంది కదా. ఆ లెక్కల ప్రకారం చెప్పాలి కదా. చెప్తే అర్థమవుతుంది పలానా వాళ్ళు బాగా అబ్నార్మల్గా పెరుగుతున్నారు అనేటువంటిది. ఇంకోటి ఏం చెప్తారు వాళ్ళు, పలానా పాలకులు పరిపాలించినప్పుడు మత మార్పిడులు బాగా చేశారు, క్రూరంగా వ్యవహరించారు, చంపారు, కొట్టారు, నరికారు, బలవంతంగా మార్చారని చెప్తారు.
బలవంతంగా మార్చిన సంఘటనలు లేవా, జరగలేదంటారా అట్లా?
లేకపోతే మన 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 తెలుగు మనమే తెలంగాణ వాళ్ళమే ఉన్నాం. ఇది ఈ తెలంగాణ ప్రాంతం ఏదైతే ఉందో, ఈ 33 జిల్లాల తెలంగాణ ఏదైతే ఉందో, పాత 10 జిల్లాల తెలంగాణ ఏదైతే ఉందో, ఇది ఇంతకుముందు హైదరాబాద్ స్టేట్లో భాగం. హైదరాబాద్ రాజ్యం అదొక రాజు కింద, రాజరిక పరిపాలన కింద ఉండేది. 7వ నిజాం రాజు చివరివాడు. అంతకుముందు ఆయన కంటే ముందు ఇంకో 6 రాజులు ఉన్నారు, గోల్కొండ నవాబులు ఉన్నారు. ఇదంతా చూసినప్పుడు కొన్ని వందల సంవత్సరాల పాటు ఇక్కడ ముస్లిం రాజు ఉన్నాడు, ప్రజలు మెజారిటీ ప్రజలు హిందువులు, రాజు ఉన్నాడు. కానీ మరి ఆ కాలంలో వీళ్ళు చెప్పిందే కనుక నిజమైతే, ఓకే, నిజమైతే ఇప్పుడు జనాభా ఎంత ఉండాలా, ఎవరు మెజారిటీ ఉండాలా, ఎవరు మైనారిటీ ఉండాలా? ఇప్పుడు మనం చూద్దాం, వికీపీడియాలోకి వెళ్దామా లేకపోతే మనం భారతదేశానికి సంబంధించిన సైట్స్లోకి వెళ్దామా?
తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకంటే నేను వేరే అన్ని రాష్ట్రాలది నేను పరిగణలో తీసుకోవట్లే. కారణం ఏంటంటే ఇక్కడే మతపరమైనటువంటి ఉదాహరణలు ఇక్కడే దొరుకుతున్నాయి కదా, పాలకులు వాళ్ళుగా ఉన్నారు, వీళ్ళుగా ఉన్నారు అనేది లెక్కలు ఉన్నాయి కాబట్టి అటు పోవట్లే నేను. అట్లా చూసినప్పుడు ఇవాళ 12% తెలంగాణ జనాభాలో ముస్లింలు ఉన్నారు. మరి బలవంతపు మత మార్పిళ్ళు వందల సంవత్సరాలు వాళ్ళు పరిపాలించినప్పుడు జరిగి ఉంటే 12% వీళ్ళు ఉండటం ఏంటి? పోనీ ఏమైనా క్రైస్తవులు ఏమైనా పెరిగారేమని చెప్పి ఆ సైడ్ చూస్తే 1.7 అన్నారు, కొన్ని 2% అనుకుందాం. వీళ్ళు 2, వాళ్ళు 12, 14%, మిగతాది ఎంత? 86%. 86% హిందువులే ఉన్నారు కదా. మత మార్పిళ్ళు ఎక్కడ జరిగినాయి? మరి 190 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు, వాళ్ళకి సామంతరాజుగా నిజాంరాజు ఉన్నాడు. కాబట్టి ఇట్లా చూసిన మన పొరుగు రాష్ట్రాల్లో చూసుకున్న అదే పరిస్థితి ఉంటుంది. జనాభా లెక్కలు ఉన్నాయండి, అవి కూడా అధికారిక లెక్కలండి. గూగుల్లో సెర్చ్ చేయమనండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న విషయాలు మాట్లాడుతున్నప్పుడు యూత్ చాలా మంది ఉంటారు, ఇందులో చాలా మంది సెర్చ్ చేసి చూడమనండి. ఇందులో ఎక్కడైనా అబ్నార్మల్ గా మైనారిటీ మతాలు పెరిగినాయా తగ్గినాయా అనేటువంటి సెర్చ్ చేయమనండి. లేదు ఫ్యామిలీ వెల్ఫేర్ సైట్ చూడమనండి. ఇప్పుడు నేను చెప్పిన లెక్కలు తెలంగాణకు సంబంధించి చెప్తున్నటువంటి లెక్కలు కరెక్ట్గా చెప్పమనండి.
అంటే ఎందుకు మరి అబద్ధాల్ని ఆయుధాలు చేసుకొని ఇలాంటి ప్రచారాల్లో, ఎన్నికల ప్రచారాల్లో ఇంత బాహాటంగా చెప్పాల్సిన అవసరం ఒక ప్రధానమంత్రికి ఏముంటది? 10 ఏళ్ళు పరిపాలించిన ప్రధానమంత్రికి,
10 ఏళ్ళు పరిపాలించిన ప్రధానమంత్రికి ఒక నిజాయితీ పరుడైతే ఆయన ఏం చెప్తాడంటే, 10 ఏళ్ల క్రితం మేము మొదటిసారి అధికారంలోకి వచ్చే ముందు మేము ఈ వాగ్దానాలు చేశాం ప్రజలకి. ట్రాన్స్పరెంట్ గా నిజాయితీగా ఒక మంచివాడైతే ఇది చెప్తాడు. 2014లో మేము మొదటిసారి అధికారంలో రాకముందు మేము ఇవి చెప్పాం వాగ్దానాలు, ఇగో ఇవి చేశాం. రెండోసారి మేము మళ్ళీ 2019లో అధికారంలోకి వచ్చాం, అప్పుడు మేము మళ్ళీ ఈ చెప్పాం, ఓ ఈ చేశాం అని చెప్పాలి కదా. ఆ చెప్పేటప్పుడు ప్రధానంగా ఏం చెప్పాలి? దేశ ప్రజలకి ప్రధానమైనది కావాల్సింది ఏంటంటే ఇల్లు కావాలి, భూమి కావాలి, ఉపాధి కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి. కాబట్టి ఈ వీటిలలో ఉపాధి వీటిలలో ఏం చేశారో ఆయన చెప్తే అప్పుడు ప్రజలు మళ్ళీ ఆయన ఓట్లేస్తారు. నిజంగా ఆయన పనిమంతుడైతే, నిజాయితీ పరుడైతే, ఆయన చెప్తున్న నిజాలైతే కనుక ప్రజలకు సంబంధించిన విషయాలు కనుక చెప్తే బాగుండేది. కొనుగోలు శక్తి పెరిగిందనో, నల్లధనం తీసుకొచ్చానో, రూపాయి విలువ పెరిగిందనో, డాలర్తో పోల్చినప్పుడు మనం డెవలప్ అయ్యామనో, అప్పులన్నీ కట్టామనో, కొత్త అప్పులు చేయలేదనో ఇట్లాంటివి చెప్పాడు అనుకోండి, నిజంగా గ్రేట్ మోడీ గారు అని చెప్పి అందరు కూడా దాన్ని బట్టి చూసేస్తారు. అప్పుడు మళ్ళీ ఆయనకి మూడోసారి మెజారిటీ బ్రహ్మాండంగా వస్తుంది.